Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో శ్రీ డాక్టర్ విజయలక్ష్మి గారు ఉన్నారు. విజయలక్ష్మి గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు, చెప్పండి.
హిందూ మతం నుంచి సిక్కు మతం వచ్చిందంటారు కదండి, మరి సిక్కు మతం వేరుగా ఎందుకు అయిందంటారు?
అవును, సిక్కు మతం అవును అవును.
గురువులు కూడా వేరుగా ఉంటారు వాడి వారికి.
హిందూ మతం అంటే సనాతన ధర్మం అని చెప్పాను నేను ఇందాకే. ధర్మం మతం, మనకి మతాలు ఉన్నాయి కానీ ధర్మం మాత్రం సనాతనమే.
అవునండి.
ఈ హిందూ మతం అనే పేరు హిందూ దాంట్లో నుంచే వచ్చినవే.
ఎన్ని మతాలున్నా అన్ని సనాతన ధర్మంలోంచే వచ్చినాయి అంటారు.
ఇప్పుడు ఎందుకు మీరు ఇప్పుడు సిక్కు అన్నారు కదా, ఆ సిక్కు గురు గ్రంథ సాహిబ్ అని వాళ్ళకి దేవుడు వేరే ఉండడండి, గురు గ్రంథ సాహిబే దేవుడు వాళ్ళకి, అంటే గ్రంథమే దేవుడు. మనం కూడా భగవద్గీతను రామాయణాన్ని దండం పెట్టుకుని వ్యాసపీఠం మీద పెట్టి చేస్తామా?
అవునండి, చేస్తాం.
గీతా జయంతి అని పుస్తకానికి పుట్టినరోజు చేసేటటువంటి ప్రత్యేకత మనకే ఉంది.
సాంప్రదాయం మనకి.
అవునా?
అవునండి.
అలాగే వీళ్ళు కూడా వాళ్ళ గురు గ్రంథ సాహెబ్ని అసలు నేల మీద పెట్టరండి, నెత్తి మీద పెట్టుకుంటారు.
నెత్తి మీద పెట్టుకుంటారు,
ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే నెత్తి మీద పెట్టుకుని తీసుకొస్తారు. మొన్న ఆఫ్ఘనిస్తాన్ నుంచి చేత్తో రాసిన గురు గ్రంథ సాహిబ్ని నెత్తి మీద పెట్టుకుని తీసుకొచ్చారు. కింద పెట్టడానికి వాళ్ళు ఇష్టపడలేరు, పెట్టరు. వాళ్ళ వాళ్ళ పద్ధతి అది కానే కాదు.
భూమి మీద పెట్టరు.
వ్యాసపీఠం ఉంటుంది, దానికి చామరాలు విసురుతారు, దానికి సేవలన్నీ చేస్తారు. మనం ఎలా అయితే దేవుడికి విగ్రహానికి అన్ని పూజలు చేస్తాం, వాళ్ళు పుస్తకానికి చేస్తారు ఆ పూజలన్నీ. ఆ పుస్తకంలో వాళ్ళకి పది మంది గురువులు, ఆ పది మంది గురువులు చెప్పినటువంటి విషయాలన్నీ ఉంటాయి. అంటే గురువు చెప్తేనే కదా మనకు అందరికీ అన్నీ తెలుస్తాయి.
అవును, గురువు చెప్తేనే కదా మనకి.
మామూలుగా కబీర్ చెప్పాడు ఒక మాట, గురువు దేవుడు ఇద్దరు ఎదురుకుండా కనిపిస్తే ఎవరికి దండం పెడతావు ముందరంటే నేను గురువుకే దండం పెడతాను అంటాడు.
అవును,
ఎందుకంటే ఈ దేవుడు నాకు పరిచయం చేసింది ఆ గురువే, లేకపోతే నాకు ఈయనెవరో నాకు తెలియదు అంటాడు అని దాని మీద ఒక కవిత కూడా ఉంది కబీర్ది.
గురువే. అవునండి,
నానక్ మొట్టమొదట నానక్ కదా ఈ ఈ పంధాన్ని తీసుకొచ్చి మనకి, అంటే ఒక పంధ అంటే కొత్త పాత్, ఈ కొత్త పాతను తీసుకొచ్చి పరిచయం చేసింది నానక్, గురు నానక్. వాళ్ళు గురువు అని పడతారు వాళ్ళ, అందుకే గురుద్వారా వాళ్ళ వాళ్ళ ఆలయం పేరు.
అవును, గురునానక్.
గురుద్వారా అంటే గురు ద్వారం.
గురువుకి ద్వారం,
వాళ్ళవన్నీ గురువుతోనే మొదలు, గురుముఖి వాళ్ళ లిపి పేరు.
వాళ్ళ లిపి కూడా వేరంటారా?
అవును, మన తెలుగు లిపిలో లాగానే వాళ్ళకి లిపి ఉంది కదా. ఆ వాళ్ళ లిపి పేరు గురు గురుముఖి. ఆ పుస్తకం పేరు గురు గ్రంథ్ సాహెబ్ అంటారు మళ్ళీ, గురు గ్రంథ సాహెబ్ ఆ పుస్తకం పేరు. అంటే ఈ పుస్తకం అంటే వాళ్ళ మత గ్రంథం అనమాట. వాళ్ళు దాని దాని నుంచే అన్ని వాళ్ళు ప్రార్థనలు చేస్తారు, దాని నుంచే పారాయణలు చేస్తారు, దాని నుంచి చదువుకుని అదే వాళ్ళకి ప్రవచనం, అంతా అంతా అదే వాళ్ళకి. పదో గురువు హరగోవింద్ గారు ఏం చెప్పారంటే, ఇక నుంచి గురువులు చాలు. ఆయన పాపం చాలా కష్టాలు పడ్డాడు ఆయన జీవితంలో, చెప్తాను అవన్నీ కూడా. ఇక గురువులు చాలు, ఈ పది మంది గురువులు చెప్పినవన్నీ పుస్తక పుస్తకంలో డాక్యుమెంట్ చేయండి, లిపిబద్ధం చేయండి, అదే మీ గురువు. ఇక నుంచి మేము చెప్పినవే అన్ని తరాలకి సరిపోయేటని చెప్పేశాం ఈ పది మంది, అవే మీరు ఇక నుంచి దాన్నే గురువుగా భావించి ముందరికెళ్ళండి అని చెప్పాడు.
ఇంకా విడిగా గురువులు మనలాగా గురువులు ఉండరంటారా?
ఉండరు వాళ్ళకి చాలామంది వాళ్ళలో వాళ్ళ కొడుకులనే పెట్టుకున్నారు, కానీ కొడుకే అయి ఉండాలన్న రూల్ కూడా లేదు.
కొడుకే అయి ఉండాలన్న రూల్ కూడా లేదు. తొమ్మిదో గురువు కొడుకే పదో గురువు హరిగోవింద్. ఈయన పిల్లల్ని చాలా దారుణంగా తీసుకుపోయి బతికుండంగానే చంపేశారండి, మతం మారమని. ఔరంగజేబు కాలం ఇదంతాను, కాలంలోనే చంపేశారు.
ఔరంగజేబు కాలంలో గురువులు
చంపేస్తే ఆయన కొడుకులనైనా పోగొట్టుకున్నాడు కానీ తన మతాన్ని వదులుకోలేదు, మతం మారమంటే ఒప్పుకోలేదు.
అంత అంత గొప్ప వ్యక్తి,
అంత గొప్ప వ్యక్తి. ఆయనే కాదు, ఆయన తండ్రి, అసలు ఆయన తండ్రి తేగ్ బహదూర్ అని, అంటే మంచి తేజస్సుతో ఉంటాడని తేగ్ బహదూర్ అని ఆయనకి పేరు. ఆయన చిన్నప్పుడే వాళ్ళ నాన్న, ఆ ముందర తండ్రి గురువు గారే, ఆయన ఈ పిల్లవాడిని ఇక్కడ ఉండొద్దు, నువ్వు కొన్నాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోయి తపస్సు చేసుకోమన్నాడు. ఈ పిల్లవాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత తర్వాత ఏమని చెప్పాడంటే, బకాలాలో, బకాలంటే వాళ్ళ ఒక షాప్ లాంటిది అలా అనుకోండి, బకా మా సంత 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 లాంటిది, ఆ బకాలాలో మాకు తొమ్మిదో గురువు దొరుకుతాడు అని చెప్పాడు.
ఒక దుకాణం, సంత
ఆ పదో ఎనిమిదో గురువు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చెప్పినాక వీళ్ళందరూ ప్రతి వాళ్ళు ఏం చేశారు, నేనే గురువుని అని వచ్చేశారు. ఇప్పుడు కల్కి ఎప్పుడో వస్తాడంటే అందరూ నేనే కల్కి అని వచ్చేవాళ్ళు మనకు కనిపిస్తున్నారు కదా.
ప్రకటించుకున్నారు. అవును, వాళ్ళు వాళ్ళే ప్రకటించేసుకుంటారు.
కలియుగే ప్రథమ పాదంలోనే, అంటే నాలుగో పాదం అయిపోయాక కనిపి అవతరింపబోయే కల్కి ఇప్పుడే వచ్చేసాడని వీళ్ళు చెప్పేసుకుంటున్నారు కదా కదా ఇది సంగతి.
మనం ప్రథమ పాదంలోనే ఉన్నాం.
కనుక ఈ రకంగా ఉన్నప్పుడు వాళ్ళందరూ చాలామంది తయారైపోయారు గురువులు. ఎవరు గురువో ఎవరికి తెలియటల్లా. సరే ఎవరికి వాళ్ళకి అమ్మో పాపం వీడే గురువేమో, లేకపోతే అయ్యో నిజంగా అసలైన గురువేమో దండాలు పెడుతున్నారు, వాళ్ళు చేస్తున్నారు.
ఎవరికి ఎవరి నమ్మకం బట్టి వాళ్ళు
అప్పుడు ఒక ఒక వింత సంఘటన జరిగింది. ఒక వ్యాపారి తనకేదో చాలా పెద్ద ఆపద వస్తే ఆ ఆపదలో గురువుకు దండం పెట్టుకుని, నాకు అసలైన గురువు కనుక దొరికితే నేను ఐదు వందల నాణ్యాలు ఏవో ఇస్తానని మొక్కున్నాడు.
మొక్కుకున్నాడు.
బయటకు వచ్చాక అసలు అసలు గురువు ఎవరో తెలియలే. ప్రతి వాడికి రెండు నాణాలు ఇవ్వటం మొదలుపెట్టాడు. ఆ రెండు నాణాలు ఇవ్వగానే వాడు చాలా సంతోషపడిపోయి దీవించేసి పంపించేస్తున్నాడు. ఈ తేగ్ బహదూర్ దగ్గరకు వచ్చేసరికి రెండే ఇచ్చామేంటి, ఐదు వందలు కదా ఇస్తానన్నావు అని అడిగాడు ఈయన.
అసలు గురువు తెలిసిపోయింది.
అప్పుడు గురువు దొరికాడు అని యురేకా అని ఆర్కిమెడిస్ అరిచినట్టుగా ఈయన గురువు దొరికాడు, గురువు దొరికాడు, అసలు గురువు దొరికాడు అని అరిచాడు. అరిచేసరికి అందరూ వచ్చేసి మిగిలిన దొంగ గురువులు పారిపోయారు, ఈయన గురువుగా నిలిచిపోయాడు. ఈయన ఎంత చక్కగా తన మతస్థులందరినీ చూసుకునేవాడంటే తండ్రిలాగా చూసుకునేవాడు అనమాట. అటువంటి సమయంలో కొన్ని ప్రాంతాల్లో కశ్మీర్, ముఖ్యంగా కశ్మీర్లో కశ్మీర్లోనే జరిగింది. అక్కడ ఉన్న విలేజెస్ని అందరూ మీరు ముస్లిం మతంలోకి మారిపోండి అని, ఇస్లాంలోకి మారిపోండి అని చాలా బలవంతపు వేధింపులు జరిగినాయి. వాళ్ళందరూ ఈయన కదా వాళ్ళ గురువు, వీళ్ళ దగ్గరకు వచ్చి ఈయన దగ్గరకు వచ్చి దండం పెట్టి ఇలా మమ్మ మా ఊళ్ళకు మేల్తపడి మమ్మల్ని మారమని చాలా వేధిస్తున్నారండి, మరి మమ్మల్ని కాపాడండి, ఏం చేయమంటారు, మీ మీరే కదా ఏమన్నా మాకు చెప్పాలి అని అడిగారు.
రక్షించమని. అవును, అంతే కదా.
మా గురువు గారిని మార్చండి, మా గురువు గారు మారితే మేమంతా మారతామని వెళ్ళి చెప్పండి అన్నాడు ఆయన.
ఇలాగే అంటే వీళ్ళు వచ్చిన వాళ్ళందరికీ మా గురువు గారు తేగ్ బహదూర్ గారు ఉన్నారు, ముందర ఆయన మార్చండి, ఆయన మారితే మేము అందరం మారిపోతాం అని చెప్పేశారు.
గురువుని.
తేగ్ బహదూర్ దగ్గరికి వచ్చారు. తేగ్ బహదూర్ పిల్లలు ఉన్నారు, ఆయన ఆయన దగ్గర శిష్యులు ఉన్నారు. ఈయనతో పాటు ఇద్దరు శిష్యుల్ని ముగ్గురిని బలవంతంగా కట్టేసి ఈడ్చుకెళ్ళారు. ఈడ్చుకెళ్ళి ఒప్పుకుని ఇస్లాంలోకి మారమన్నారు. మారమంటే మారమన్నారు. ఈయన ఎదురుకుండానే ఒక వి ఒక స్టూడెంట్ని, అంటే ఈయన ఈయన సహచరుడిని ఇలా ఇలా చీల్చి జరాసంధుడిలాగా చీల్చి చంపేశారు.
శిష్యుడిని.
ఇంకొన్ని ముక్కలు ముక్కలు కోసేశారు.
అబ్బాబాబా!
ఇంకొన్ని బతుకుతుండగానే వేడి వేడి ద్రవంలో పడేసి చంపేశారు. అంటే వాళ్ళందరినీ చూసి భయపడి ఈయన మారతాడు, ఈయన మారితే ఆ ఊళ్ళో వాళ్ళందరూ మారతారు, అది లెక్క వాళ్ళకి.
అబ్బబ్బబ్బబ్బా! ఆ! ఆ! హ్మ్.
ఈయనైనా మారనన్నాడు. తల నరికేశారు.
ఆయన తల నరికేశారు.
తల నరికేశారు. నరికేసి చాందినీ చౌక్ అని ఢిల్లీలో ఒక ప్రత్యేకమైన ప్రాంతం ఉంది.
ఎంత అన్యాయం అండి.
చౌక్ అంటే తెలుసు కదా మీకు, నడి రోడ్డు కూడలి.
అవును. నడి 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 ఉండదు.
అక్కడ ఆయన తల వేలాడగట్టి అసలు ఈయనకి ఎటువంటి మర్యాదలు జరగటానికి వీల్లేదన్నారు.
హ్మ్.
అయినప్పటికీ ఆయన ఆయన అనుయాయుడు ఒకడు ఈయన శరీరాన్ని ఎత్తుకుని పారిపోతుంటే వెంటబడ్డారు.
హ్మ్.
వెంటబడితే ఆయన గబుక్కున తన ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్తే ఆ ఇంట్లోకి వెళ్ళి ఆయన శరీరాన్ని అపవిత్రం చేస్తారని వాళ్ళు వస్తున్నప్పుడు ఇల్లు తగలబెట్టేశాడు. అంత్యక్రియ, ఇంటితోనే అంత్యక్రియ చేసేసాడు.
ఎంత గొప్ప విషయం అండి.
చేసేసి ఇప్పటికీ అక్కడ ఎక్కడ జరిగిందో ఈ దహనం ఎక్కడ జరిగిందో అక్కడ రకాబ్ సింగ్ సాహెబ్ అని వాళ్ళకు ఒక గురుద్వారా ఉంది.
హుహుహు.
ఆ ప్రాంతంలో పవిత్రమని వాళ్ళు ఒక గురుద్వారా కట్టుకున్నారు. ఈ తల తీసేసిన చోటు ఉంది చూడండి, శీర్షము అంటే తల కదా, శీష్గంజ్ సాహెబ్ అని, శీష్ సాహెబ్ అని అక్కడ ఒక గురుద్వారా కట్టుకున్నారు చాందినీ చౌక్లోనే.
ఆ! ఆ! హుహు.
ఈ తలని తర్వాత కొంచెం సద్దుమణిగాక తీసుకెళ్ళి ఆనంద్పూర్ సాహెబ్ అని ఎక్కడైతే హరిగోవింద్ పుట్టాడో అక్కడ ఆనంద్పూర్ సాహెబ్లో ఆనంద్పూర్ గురుద్వారాని తేగ్ బహదూరే మొదలుపెట్టించి కట్టించాడు.
హుహు. హ్మ్. హ్మ్.
తర్వాత తన కొడుకుని అక్కడ అధిపతిగా చేశాడు. హరిగోవింద్ అక్కడే పుట్టాడు.
ఆ!
హరిగోవింద్ అక్కడే పుట్టాడు. ఈయన శరీరాన్ని అక్కడికి తీసుకెళ్ళి మిగిలిన కార్యక్రమాలు అక్కడ చేసుకున్నారు వాళ్ళు. ఎలా ఎలాంటి త్యాగమూర్తులు ఉన్నారో గమనించండి. ఒక్కొక్క ధర్మంలో ధర్మం మీద వాళ్ళకి ఎంత విశ్వాసం, ఎంత నమ్మకం
చాలా, చాలా ఎంత ఎన్ని బాధలు పెట్టినా, ఎన్ని విధాలు చేసినా వాళ్ళ ధర్మం వాళ్ళు వదలలేదు.
వదలలేదు.
ప్రాణాలైనా వదిలేశారు కానీ, వాళ్ళ ధర్మాన్ని మాత్రం వదలలేదు.
ఈ హర్గోవింద్ అప్పుడు అవసరం గుర్తించి ఒక ఖల్సా అనేటటువంటి ఒక ఉద్యమ ఉద్యమం అంటారా, ఒక ఒక సంస్థ అంటారా, ఏమన్నా అనండి మీరు దాన్ని, అది మొదలుపెట్టాడు. దాన్ని బట్టి అటు ఆ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ని తయారు చేశాడు. ఈరోజు మన బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ బిఎస్ఎఫ్ అని ఆర్మీ వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఆ రోజుల్లో ఆయన బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ని తయారు చేశాడు. అంటే బార్డర్లలో ఉండేటటువంటి వాళ్ళందరూ పురుషులందరినీ సింగ్, సింహల్లాగా, అందుకే వాళ్ళకి పంజాబ్ వాళ్ళందుకే ఎక్కువ సింగ్ అనే పేరు ఉంటుంది చూడండి.
అవునండి. అవునండి.
ఆడవాళ్ళేమో కౌర్ అని పెట్టాడు, అంటే ఆడసింహం.
ఆ! ఆడసింహం.
వాళ్ళకి ఆడవాళ్ళందరికీ కౌర్ అనే పదం ఉంటుంది, మగవాళ్ళందరికీ సింగ్ అనే పదం ఉంటుంది ఆ ధర్మంలో వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఆ!
అటువంటి ఒక సైన్యాన్ని తయారు చేశాడు గ్రామాల్లోనే. ఇప్పుడు ఒక మాట చెప్తా, అంటే ఇది కా ఎలా ఉన్నా మోదీ గారి మధ్య అగ్నివీర్ అని ఒక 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 ప్రయోగం చేసి ఆర్మీలో పార్ట్ టైమర్స్గా కొంతమందిని తీసుకుని వాళ్ళకి అన్ని శిక్షణలు ఇచ్చి వాళ్ళు కొన్నాళ్ళు సైన్యంలో పనిచేస్తారు, ఐదేళ్ళు అనుకుంటా కాలం అయిపోయాక మళ్ళీ వాళ్ళు కావాలంటే, అంటే వాళ్ళు ఆ స్థితిని సంపాదిస్తే సైన్యంలో కంటిన్యూ చేయొచ్చు, లేదంటే కావాలంటే కాదు వాళ్ళ ఎలిజిబిలిటీ సంపాదిస్తే సైన్యంలో కంటిన్యూ చేయొచ్చు, లేదా మళ్ళీ వాళ్ళకి ఇన్నాళ్ళు వీళ్ళ దగ్గర తీసుకున్న వాటన్నిటికీ సర్టిఫికేషన్ ఇస్తారు, వాళ్ళకి వేరే ఉద్యోగాల్లో వాళ్ళకి రిజర్వేషన్స్ కూడా ఇస్తారు, కొంత డబ్బు కూడా ఇస్తారు వాళ్ళు ఏమైనా సొంతంగా పెట్టదలుచుకుంటే. అదేదో అవన్నీ వివరాలు ఖచ్చితంగా ఇన్ని ఇన్ని వేలు ఇన్ని లక్షలు ఇన్ని అని నేను చెప్పలేను, కానీ ఇక్కడ అవన్నీ పెట్టారు. అంటే ఏంటి, ఆయన కూడా ఒక బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్. బార్డర్ అంటే ఏమిటి, ఇప్పుడు మనకి మా కలియుగంలో రాక్షసుడు మానవుడు రెండు ఒకే, మానవుడు దానవుడు ఒకే శరీరంలో ఉన్నట్టుగా ఇప్పుడు మన పక్కవాడు ఎవడెవడో మనకి తెలియదుగా, బార్డర్లోనే ఉంటాడని లేదుగా,
ఎప్పుడెవరు ఎలా మాట్లాడతారో తెలియదు. అవును, మన పక్కనే ఎక్కడ ఎవరుంటారో తెలియదు.
ఎక్కడన్నా ఉండొచ్చు కదా. కనుక మన ఇక్కడ భారతదేశంలోనే మన యువకులనే ఇలాంటి అగ్నివీరుల్లాగా తయారు చేయాలి అని ఆయన అగ్నివీర్ అని పేరు పెట్టారు. దానికి ఆయన అంటే అందరూ కలిసి పెట్టుంటారు, ఆయన ఆ టీంకి నాయకుడు కనుక ఆయన పేరు చెప్పుకుంటున్నాం మనం.
అవును.
ఆయన ఒక్కడి బ్రెయిన్ చైల్డే అని కాదు కదా, మొత్తం క్యాబినెట్ అంతా కలిసి తీసుకున్న నిర్ణయం ఇది.
అవునవును. అవును.
కనుక ఆ రకంగా మన భారతదేశంలో నిజంగానే ప్రతి ఒక్క యువకుడు ఐదేళ్లకు ఒకసారి ఒక బ్యాచ్ వెళ్ళి వస్తూ ఉంటే అందరూ ఇలాంటి సైనికుల్లాగా తయారైతే మనకు అంతకంటే లోటే ఉందండి.
చాలా గొప్ప విషయం అండి.
అంటే దే దేంట్లో లోపాలు దాంట్లో ఉంటాయి, లోపాలు లేని వ్యవస్థ అనేది ఉండదు.
ఉంటాయి ఉంటాయి,
మరి ఐదేళ్ళ తర్వాత వాళ్ళ బతికేంటి అంటే వా వాళ్ళ దేశానికి ఉపయోగపడాలి, ప్రతి వాళ్ళకి ట్రైనింగ్ రావాలని. ఊరికే మనకి అంత ట్రైనింగ్, మిలిటరీ ట్రైనింగ్ అందరికీ దొరుకుతుందండి,
దొరకదు కదండి, అర్హత ఉండాలి కదా.
అర్హత ఉండాలి వాళ్ళకి. ఎలిజిబిలిటీ టెస్ట్లు అన్నీ రాశాకే వాళ్ళని తీసుకుంటారు.
అవునవును అవును,
తీసుకుని వాళ్ళ చేత అవి చేయి నేర్పించి వాళ్ళని సమాజంలోకి వదిలితే సమాజాన్ని కాపాడటానికి వాళ్ళు పనికొస్తారు.
కాపాడటానికి నిజమే.
హర్గోవింద్ చేసింది అదే కదా. అసలు నానక్ హిందూ మొట్టమొదటి అసలు మీ బేసిక్ ప్రశ్నే హిందూ మతంలోంచి పుట్టిందా అని అడిగారు. హిందూ మతంలో నుంచి అది పుట్టకపోతే, అంటే మన సనాతన ధర్మం మన దాంట్లో నుంచి అది రాకపోతే వాళ్ళ గురు గ్రంథ సాహిబ్ నిండా లక్ష్మి, దుర్గా, రామ, కృష్ణ ఈ దేవతల పేర్లు ఎందుకు ఉన్నాయి? గురు గ్రంథ సాహిబ్లో పేజీ తిప్పితే అవే ఉంటాయి కదా,
మన దేవుళ్ళ పేర్లే.
మన దేవుళ్ళ పేర్లే ఉంటాయి కదా. మొన్న మొన్నటి దాకా అమృత్సర్ స్వర్ణ మందిరంలో కూడా పరశురాముడు, రాముడు, కృష్ణుడు, లక్ష్మి వీళ్ళ విగ్రహాలే ఉండి పూజలు చేశారు కదా. ఈ మధ్య ఈ మధ్య నువ్వేరు నేను వేరు అని అనుకున్నాక కొంచెం అవన్నీ తీసేశారు.
విభేదాలు వచ్చేటప్పటికి కొన్ని కొన్ని,
అంటే విభేదాలు పెట్టేవాళ్ళు ఉంటారండి, అన్నదమ్ములు ఇద్దరు కలిసి బాగానే ఉంటారు.
కానీ పెట్టేవాళ్ళు ఉంటారు.
ఎవరో ఒకళ్ళు వచ్చేసి మీ అన్నయ్య నీకంటే ఎక్కువ అనుభవిస్తున్నాడు, మీ తమ్ముడు నీకంటే ఎక్కువ అనుభవిస్తున్నాడు అని తంపులు పెట్టేవాళ్ళు ఎక్కడుంటారండి? తంపులు పెట్టేవాళ్ళు ప్రతి చోట ఉంటారు.
అవునండి.
ఆ తంపులు పెట్టేవాళ్ళ మాట వినేసి మనలో మనం ఐకమత్యం కోల్పోవటం అనేది మన మన గొయ్యి మనమే తవ్వుకున్నట్టే.
వెర్రితనం. అవునవును.
ఎవరి గోతులు ఎవరు తవ్వరండి, ఎవరు గొయ్యి వాళ్ళే తవ్వుకుంటారు. అది మాత్రం ఖచ్చితం. ఎవరో ఒకళ్ళు వచ్చి మన గోతులు తవ్వుతున్నారు అనేది వాడిని మనం తవ్వనిస్తేనే తవ్వుతాడు.
విచక్షణ వివేకం మనకు మన దగ్గరే ఉండాలి.
మనకే ఉండాలి, మనకే ఉండాలి ఎవరికైనా.
అవును.
ఇది ఒకళ్ళకని కాదు, ఇది ఇది యూనివర్సల్, ఎవరికైనా.
ఎవరికైనా ప్రతి ఒక్క మనిషికి.
అంటే మన ధర్మంలో నుంచే వచ్చి బార్డర్స్లో ఉన్నందువల్ల వాళ్ళ అవసరాలు వేరైపోయి అవసరాలను బట్టి వాళ్ళ మనకు కావాల్సింది చేసుకోవాలి కదండి తప్పనిసరిగా.
హ్మ్. హ్మ్. అవునవును.
మన అవసరాలు వేరే, వాళ్ళ అవసరాలు వేరే పోయి అవసరాలను బట్టి వాళ్ళు వేరే ఒక ప్రత్యేకమైన ఒక ఉద్యమం, ఒక ఖల్సా పంత్ తీసుకురావాలని చెప్పి అలా తీసుకొని వచ్చి వాళ్ళు వాళ్ళు ఎన్నెన్ని త్యాగాలు చేశారు చూస్తున్నారు కదా, వాళ్ళు ఎన్నెన్ని మహత్యాలు చూపించారు, ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకోదలుచుకుంటే.
హ్మ్. హ్మ్. అవును. చాలా చాలా చాలా.
అటువంటి గొప్ప ధర్మం అండి అది. ఎంత లేదన్నా ధర్మాలన్నీ ఎన్ని చెప్పండి ఇటువైపే పుట్టాయి.
ఆ!
చైనాలో పుట్టిన టావోయిజం కూడా అన్నీ ఇటు కిందే పుట్టాయి. ఈ ఇటుపక్కే ఇప్పుడు ఇప్పుడు ఈ రోజుల్లో వచ్చినటువంటి బాగా పాపులర్ మతాలైనటువంటి క్రిస్టియానిటీ, ఇస్లాం ఇవన్నీ కూడా అన్నీ ఈ మన ఏమంటారు ఆసియా ఖండంలోనే పుట్టాయి కానీ పైన కాదు.
ఇటుపక్కే ఎంత?
అంటే ఇది మరి అలాంటి భరతవర్షే భరతఖండే అంటున్నాం కదా, అటువంటిది ఈ భరతవర్షం, ఈ ప్రాంతం అంతా.
ఆసియాఖండంలోనే. హ్మ్. మేధాదక్షిణ బాగా. ఆ! సనాతన ధర్మం గురించి చాలా చక్కగా వివరించారండి.